అందరికీ నమస్కారం అండి. కొంతమంది ఏమవుతారంటే సమస్య ఏదైనా వచ్చిందనుకోండి, ఒకేసారి సమస్యలన్నీ చుట్టుముట్టేస్తూ ఉంటాయి. ఆరోగ్యం మీద పడిపోతూ ఉంటుంది, ఆర్థిక పరిస్థితులు మీద పడిపోతూ ఉంటాయి. తట్టుకోలేని శక్తితోటి పోరాటం చేసినట్టు అయిపోద్ది లైఫ్. అలాంటప్పుడు చాలా ధైర్యం కూడగట్టుకుని ఏ రకంగా ఉంటే మనం సమస్య నుంచి బయటపడగలమో ఆలోచించుకోవాలి ఒకటి. రెండు, భగవంతుడి మీద పూర్తి విశ్వాసం పెట్టి భగవంతుడి ధ్యానంతో ఉండి చెయ్యగలిగినంత వరకు దేవుడి సేవ చేసుకుంటూ మనశ్శాంతిని కోల్పోకుండా ఆరోగ్యం ఇంట్లోనూ అన్నీ చక్కబెట్టుకోవచ్చు. ఎందుకంటే నేనే ఉదాహరణ అండి. నాకు ఆరోగ్యం బాగోలేదు అని అనుకున్నప్పుడు నేను ఎక్కువ దేవుడి దగ్గరే గడుపుతూ ఉంటాను. ఎందుకంటే కొంచెం మనశ్శాంతి, మనకి ఎప్పుడైతే మనశ్శాంతి ఉందో అన్నీ అయ్యే సమకూరుతాయి. ధైర్యం వస్తుంది కదా, ధైర్యం వస్తుంది, దైవ శక్తి కూడా వస్తుంది మనకి. ఆ వచ్చినప్పుడు మనం ఎలా బతకాలి, ఎలా ఉండేది మార్గానికి చూపించటానికి ఒక పునాదిలాగా ఉపయోగపడుతుంది. నేనెందుకు చెప్తున్నానంటే అండి, చాలామంది చిన్నదానికి పెద్దదానికి కూడా కుంగిపోతూ ఉంటారు. సమస్య వచ్చిందనుకోండి తట్టుకోలేక ఎందుకు ఈ బతుకు, చచ్చిపోతే బాగుండు, ఇలాంటి మాటలు వినపడతా ఉంటాయి మనకి. చాలామంది మాట్లాడుతూ ఉంటారు. అది చాలా తప్పండి. జీవితాన్ని భగవంతుడు మనకి ఇచ్చింది సాధించటానికి ఇచ్చాడు, బతకటానికి ఇచ్చాడు, సద్వినియోగపరచుకోవటానికి ఇచ్చాడు. మానవ జీవితం మళ్ళీ మళ్ళీ రాదు కదా. వచ్చిన దాన్ని ఉపయోగించుకోవాలి, పది మందికి ఉపయోగపడేలాగా ఉండాలి, మనకు మనం ఉపయోగపడేలాగా ఉండాలి. దైవశక్తి ఎప్పుడూ కూడా ముందు నడిపించటానికి, మనోధైర్యానికి, మన ఆర్థిక పరిస్థితికి అన్నిటికీ కూడా పునాదండి. దైవ చింతనలో ఉన్న వాళ్ళు ఎటువంటి సమస్యనైనా ఎదుర్కొనే శక్తి ఆ దైవశక్తే ఇస్తుంది. అనుభవంలో చెప్తున్నానండి. కానీ చాలామంది నేను చూస్తున్నాను, తట్టుకోలేకపోతున్నామండి బాధలు, ఒకటా రెండా అండి, పిల్లలతోటి ఇంట్లోనూ సమస్య, సంసారం బాగోలేదు, లేకపోతే సంపాదన లేదు, భర్త నాడు లేడు, లేకపోతే నా జీవితం ఇలా అయిపోయింది, నేను ఏమి ఆరోగ్యం బాగాలేదు, నేను ఎన్ని రోజులు ఉంటాను, నేను చచ్చిపోతాను, ఇలాంటి మాటలు చాలామంది మాట్లాడుతూ ఉంటారు. నా దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. కానీ అది తప్పండి. చచ్చిపోతాను అని మాట మన నోటి నుంచి అసలు రాకూడదు, మాట్లాడకూడదు. ఎలా సాధించాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఏ రకంగా మనం చేస్తే బాగుంటుంది, మనం ఏ రకంగా చేస్తే కోలుకోగలుగుతాం, ఏ రకంగా చూస్తే శక్తి పుంజుకుంటాం. ఇలాగా రోగం వస్తే మెడిసిన్ ఉంటుంది, మనశ్శాంతి కోసం భగవన్ నామ స్మరణ ఉంటుంది. అలాగే పరిస్థితులు చక్కబెట్టుకోవటానికి మన చేతిలో ఏదో ఒక పని ఉండాలండి, తప్పనిసరిగా ఏదో ఒక పని ఉండాలి. ఇప్పుడు ఆడవాళ్ళు ఉన్నారనుకోండి, రెండు మూడు రకాల పనులతోటి ఉపయోగపడేలాగా మనకు ఒక రూపాయి దాని నుంచి కనపడేలాగా ఉండాలి. ఒక మగోడు సంపాదనే కాకుండా మగోడికి చేదోడు వాదోడుగా ఆడ సంపాదన కూడా అలవాటు చేసుకోవాలి. బయటికి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లో ఉండి బోల్డు మార్గాలు ఉంటా ఉంటాయండి. ఏమంటారు? నా ఐడియా మీకు నచ్చిందా అండి? నేను చెప్పింది కరెక్టే కదా?